హలో నమస్తే అండి అందరికీ. ఈరోజు గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఈరోజు బాబాకి నైవేద్యంగా పులిహోర చేస్తున్నానండి. మరి బాబాకి ఇష్టమైన శనగలు, పులిహోర, కోవా, బెల్లం ఇవి చాలా అంటే ఇష్టం అండి. చపాతి. మరి ఈరోజు సాధ్యమైనంత వరకు మనకి బాబాకి నచ్చిన నైవేద్యాలను చేయడానికి ముందుకొద్దాం. సో నేను ఈరోజు బాబాకి నైవేద్యంగా శనగలు పెట్టాను, పులిహోర చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇలా మనం ఉదయాన్నే లేచి చక్కగా ఇంటిని శుభ్రం చేసుకొని దీపారాధన చేసుకొని స్టవ్కి కూడా మనకి అగ్నిదేవుడిగా భావిస్తూ పసుపు గంధము కుంకుమ బొట్టు పెట్టుకొని మనం వంట స్టార్ట్ చేస్తున్నాం ఈరోజు. సో ఈరోజు పులిహోరలో భాగంగా ముందు కడాయి పెట్టేసుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. అందులో మనం మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేయాలండి. కొంచెం ఆయిల్ వేడెక్కింది కదా, జాగ్రత్తగా చేసుకోవాలి. పల్లీలు వేసేసుకోవాలి. కొంచెం మనకి వాటర్ ఉందండి, నేను వాటర్ని తీసేయడంలో కొంచెం ఎక్కువ ఉండిపోయినాయి. మనం ఇలా మూత పెట్టేసుకోవాలి పైకి చిల్లకుండా. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకోవాలి. వావ్, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి కరివేపాకు. మనం ఏ వంటలో అయినా కూడా కరివేపాకుతోని చాలా టేస్టీగా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. అలానే శనగపప్పు అండి, నేను పల్లీలు ఒక కప్ తీసుకున్నాను, అలాగే శనగపప్పు కూడా ఒక కప్ తీసుకున్నాను. లెమన్స్ ఫైవ్ తీసుకున్నాను, హాఫ్ కేజీ రైస్కి ఫైవ్ లెమన్స్ అండి. అలానే గుప్పెడు ఎండుమిర్చి తీసుకున్నాను. సో చూసారు కదా, ఇలా అన్నీ వేసేసుకోవాలి. ఇలా వన్ కప్ గ్లాస్ బౌల్ శనగపప్పు, గ్లాస్ బౌల్ పల్లీలు తీసుకున్నాను. ఒకసారి మనం వీటిని చక్కగా కలుపుకోవాలండి. అంటే ఫ్రై అవుతున్నప్పుడు ఇలా కలియబెట్టడం వల్ల అన్నీ ఒకే విధంగా ఫ్రై అవుతాయి. చూస్తున్నారు కదా. సో ఇందులో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మిరియాలు కూడా వేసానండి. సో పల్లీలు, శనగపప్పు, కరివేపాకు ఇలా అన్నీ వేసేసి కొంచెం రెడ్డిష్గా అయ్యేదాకా చూసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు ఎండుమిర్చి తీసుకున్నాను, ఎందుకంటే ఇవి ఎక్కువగానే తీసుకోవాలి. మనం ఇందులో కారం కానీ పచ్చిమిర్చి కానీ వేయం కాబట్టి వీటితోనే మనకి టేస్టీగా వస్తుంది ఫుడ్. సో గుప్పెడు తీసుకున్నాను.
వా మిరియాలు ఏంటంటే మనకి పులిహోర కొంచెం స్పైసీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇందులో చాలామంది ఇంగువ వేసుకుంటారు, కానీ మనకు అలవాటు లేదండి. సో నేనైతే ఎప్పుడు మిరియాల పౌడర్ వేస్తాను, లేదా మిరియాలు వేస్తాను. చాలా ఈజీ అండి. అలానే దేవుడికి ఇష్టమైన నైవేద్యం, పిల్లలకి ఇష్టమైన ఫుడ్, అలానే ఈజీ ప్రాసెస్తో చేసుకునే ఫాస్ట్గా ప్రిపేర్ చేసే ఫుడ్ అండి. నెక్స్ట్ ఇందులో నిమ్మరసం వేయాలండి. నిమ్మరసం పోసేటప్పుడు మనకి చిట్లుతుంది, జాగ్రత్తగా తీసుకోవాలి. గింజలు రాకుండా కూడా మనం తీసుకోవాలండి, ఎందుకంటే గింజలు వస్తే చేదు వచ్చేస్తుంది. గింజలు రాకుండా లెమన్ని జాగ్రత్తగా మనం జ్యూస్ తీసుకోవాలి. అలానే ఇది కొంచెం లో ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్ పెట్టాలి, ఎందుకంటే ఈ నిమ్మరసం అనేది అన్నింటికి కూడా పట్టాలి కాబట్టి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి, పల్లీకి, శనగకి. సో ఇలా అన్నీ వేసి కొంచెం దాపేస్తున్నాను. కొన్ని శనగలు కూడా వేస్తున్నాను. సో ఈవినింగ్ నేను మళ్ళీ సంధ్యా సమయంలో బాబాకి హారతి సమయంలో చపాతీ చేద్దాం అనుకుంటున్నాను అండి. ఇప్పుడు టైం లేదు కాబట్టి మధ్యాహ్న హారతికి మా దగ్గరలో ఉన్న బాబా మందిరానికి వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు ఒక నైవేద్యం చేస్తున్నాను. సో చూసారు కదండి, ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఏంటంటే మనం కలుపుకునే రైస్ని బట్టి వేసుకోండి. నేనైతే ఇప్పుడు ఇంత తీసుకున్నాను, ఎందుకంటే మనం దేవుడికి వేస్ట్ చేసి పెట్టద్దు కాబట్టి అందాజుగా తీసుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇలా కొంచెం దగ్గరగా అయిన తర్వాత చూసుకోవాలి మనం రైస్కి ఈ క్వాంటిటీ సరిపోతుందా, ఈ లిక్విడ్ సరిపోతుందా లేదో చూసేసుకోవాలి. కొద్దిగా చిక్కబడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అలా వెంటనే మనం రైస్ వేసి కలపకుండా కాసేపు చల్లారబెట్టిన తర్వాత అన్నాన్ని చల్లారబెట్టి ఇందులో కలపాలి. ఎందుకంటే వేడి ఆయిల్లో కలిపితే కూడా తొందరగా అదవుతుంది కాబట్టి పులిహోర సూప్ చల్లారిన తర్వాత కలుపుకోవాలి, అన్నం కూడా చల్లారిన తర్వాత కలుపుకోవాలండి. సో మనం రైస్ చేస్తున్నప్పుడు రైస్లో కొంచెం ఆయిల్ వేస్తే పుల్లలు పుల్లలుగా అవుతుంది, చాలా బాగుంటుందండి. అలానే ఈ లెమన్తో చేసిన ఈ లెమన్ పులిహోర పేస్ట్ ఉంటుంది కదండి, దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాదాపు టెన్ ఫిఫ్టీన్ డేస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఈరోజు నైవేద్యంగా పెట్టిన తర్వాత థర్స్డే కదండి, ఇంట్లోకి ఫుడ్ కూడా మేము ఇదే తిందామనేసి అనుకున్నాము. సో అందుకే హాఫ్ కేజీ రైస్ నేను పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చూస్తూనే బాగా అనిపిస్తుంది కదండి. సో thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Support to me.